బేతవోలు వాటర్ ట్యాంక్ ఎదురుగుండా ఉన్న అంబేద్కర్ గారి విగ్రహం దుస్థితి చూడండి. మొత్తం విగ్రహం మొత్తం అలా పడిపోయి ఆల్మోస్ట్ బెండ్ అయిపోయింది చూడండి. బెండ్ అయిపోయి ఇలాంటి పరిస్థితిలో విగ్రహం ఉంటే ఇది సరిచేయకుండా ఎలక్షన్ కోసం నెహ్రూ చౌక్లో అంబేద్కర్ విగ్రహం పెడతాడంట. చేసే ప్రతి పని ఒక ఓటు కోసమో దీనికోసమో తప్పితే నిజాయితీగా ఒక్క పని చేయలేడు. ఇంత దుర్మార్గుడిని మనం ఇన్నాళ్ళు భరిస్తూ ఉన్నాం. ఒకసారి ఆలోచించండి, చిత్తశుద్ధి ఉన్న వాళ్ళు ఎవరైనా ముందు ఈ విగ్రహాన్ని సరిచేద్దామని చూస్తారా? పడిపోయే పరిస్థితిలో ఉంది. నేను మీ అందరికీ మాటిస్తున్నా, ఈ విగ్రహం నేను వచ్చినాక నెల రోజుల్లో, గవర్నమెంట్ వచ్చినాక నెల రోజుల్లో 30 రోజుల్లో ఇది సరి చేసి సరిగ్గా నుంచో పెడతానని చెప్పి మీ అందరికీ మాటిస్తా ఉన్నాను. ఇది అత్యంత ఇంపార్టెంట్ థింగ్. అంబేద్కర్ విగ్రహమే ఇలాంటి పడిపోయే పరిస్థితిలో ఉంటే మనం ఏ రకమైన అభివృద్ధి సాధిస్తున్నాం? ఉన్న విగ్రహాన్ని సరిగ్గా చేసుకోండి ముందు. ఎవరి మీద పోటీ కోసమో ఎలక్షన్ స్టంట్ కోసమో ఏ పని చేయొద్దు. అంబేద్కర్ నిజంగా గౌరవించుకుందాం మనం. నేను చెప్తున్నాను, నెల రోజుల్లో ఈ విగ్రహాన్ని నేను సరి చేసి పెడతాను గవర్నమెంట్ వచ్చిన తర్వాత. Thank you.